తెలుగు చిత్ర పరిశ్రమ మరో మహానటుడిని కోల్పోయింది. ప్రతినాయకుడిగా, హాస్య నటుడిగా, క్యారెక్టర్ ఆర్టిస్టుగా అన్ని వర్గాల ప్రేక్షకులను అలరించి అభిమానులను సంపాదించుకున్న విలక్షణ నటుడు కోటా శ్రీనివాసరావు కన్నుమూశారు. తెలుగు చిత్ర పరిశ్రమలో ఎస్వి రంగారావు, కైకాల సత్యనారాయణ తర్వాత ఆ స్థాయి గుర్తింపు తెచ్చుకున్న కోటా శ్రీనివాసరావు ఇక లేరన్న వార్త సినీ వర్గాలనే కాదు, సినిమాను ప్రేమించే ప్రతి ఒక్కరిని విషాదంలో ముంచెత్తింది. మరిన్ని వివరాలు. తెలుగు సినీ నట దిగ్గజం కోటా శ్రీనివాసరావు కన్నుమూశారు. గత కొన్ని రోజులుగా అనారోగ్యంతో బాధపడుతున్న ఆయన ఇవాళ తెల్లవారుజామున ఫిలిం నగర్లోని తన నివాసంలో తుదిశ్వాస విడిచారు. పంతొమ్మిది వందల నలభై రెండు జూలై పదిన కృష్ణా జిల్లా కంకిపాడులో కోటా శ్రీనివాసరావు జన్మించారు. పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో రుక్మిణిని వివాహం చేసుకున్నారు. ఆయనకు ఇద్దరు కుమార్తెలు, ఒక కుమారుడు. కోటా శ్రీనివాసరావు కుమారుడు కోటా ప్రసాద్ రెండు వేల పది జూన్ ఇరవై ఒకటిన రోడ్డు ప్రమాదంలో మృతి చెందారు. సినిమాల్లోకి రాకముందు కోటా శ్రీనివాసరావు స్టేట్ బ్యాంక్లో పనిచేసేవారు. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో ప్రాణం ఖరీదు సినిమాతో సినీ రంగంలోకి అరంగేట్రం చేశారు. నాలుగు దశాబ్దాల సినీ ప్రయాణంలో ఎన్నో విలక్షణ పాత్రలు పోషించిన కోటా శ్రీనివాసరావు ఏడు వందల యాభైకి పైగా చిత్రాల్లో నటించారు. తమిళం, హిందీ, కన్నడ చిత్రాల్లో కూడా నటించి మెప్పించారు. ప్రతిఘటన, గాయం, తీర్పు, లిటిల్ సోల్జర్స్, గణేష్, చిన్న, పెళ్ళైన కొత్తలో, ఆ నలుగురు, పృథ్వీనారాయణ చిత్రాల్లో అద్వితీయమైన నటనకు గాను ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి తొమ్మిది నంది అవార్డులు అందుకున్నారు. రెండు వేల పన్నెండులో కృష్ణం వందే జగద్గురుం సినిమాకు సైమా అవార్డు అందుకున్నారు. రెండు వేల పదిహేనులో అప్పటి రాష్ట్రపతి ప్రణబ్ ముఖర్జీ చేతుల మీదుగా కేంద్ర ప్రభుత్వ అత్యున్నత పురస్కారమైన పద్మశ్రీ పురస్కారం అందుకున్నారు. నటుడిగానే కాకుండా రాజకీయాల్లోనూ రాణించారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి రెండు వేల నాలుగు వరకు విజయవాడ తూర్పు నియోజకవర్గ బీజేపీ ఎమ్మెల్యేగా పనిచేశారు. తన నటనతో విలనిజానికి కొత్త అర్థం చెప్పిన విలక్షణ నటుడు కోటా శ్రీనివాసరావు రంగస్థల నటుడిగా ఎన్నో ఏళ్లపాటు అలరించారు. కెరీర్ ఆరంభంలో సహాయ నటుడు, ప్రతినాయకుడిగా విభిన్నమైన చిత్రాల్లో నటించి తెలుగు ప్రేక్షకుల్ని అలరించారు. కృష్ణ, బాలకృష్ణ, నాగార్జున, వెంకటేష్, మహేష్ బాబు, పవన్ కళ్యాణ్ ఇలా టాలీవుడ్ అగ్ర తారలందరితోనూ కలిసి పనిచేశారు. అహనా పెళ్ళంట, ప్రతిఘటన, యముడికి మొగుడు, Khaidi number seven eight six, Shiva, Mani, Bobbili Raja, Yamaleela, Santosham, Bommarillu, Athadu, Race Gurram లాంటి ఎన్నో చిత్రాలు ఆయనకు మంచి గుర్తింపు తెచ్చిపెట్టాయి. సహచర నటుడిని కడసారి చూసేందుకు ఫిలిం నగర్లోని ఆయన నివాసానికి సినీ నటులు తరలివస్తున్నారు. అభిమానులు సైతం పెద్ద ఎత్తున చూసేందుకు వస్తున్నారు. కోటా శ్రీనివాసరావు మృతిపై సినీ, రాజకీయ ప్రముఖులు సంతాపం తెలిపారు. విలక్షణ నటనతో ప్రేక్షకులను ఎంతగానో ఆకట్టుకున్నారని, అటువంటి మహానటుడిని సినీ పరిశ్రమ కోల్పోయిందంటూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సంతాపం తెలిపారు.
వైవిధ్యభరితమైన పాత్రలతో సినీ ప్రేక్షకుల అభిమానాన్ని చూరగొన్న ఆయన మరణం విచారకరమన్న ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు కోటా శ్రీనివాసరావు కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి తెలిపారు. కోటా శ్రీనివాసరావు మృతి పట్ల మాజీ సీఎం, బీఆర్ఎస్ అధ్యక్షుడు కేసీఆర్ సంతాపం వ్యక్తం చేశారు. ఆయన విభిన్న పాత్రలను పోషించి ప్రేక్షక హృదయాల్లో తన స్థానాన్ని పదిలపరుచుకున్నారని, ఆయన మరణం సినీ రంగం ఒక గొప్ప నటుడిని కోల్పోయిందని, కోటా శ్రీనివాసరావు ఆత్మకు శాంతి చేకూరాలని ఆకాంక్షించారు. లెజెండరీ యాక్టర్, బహుముఖ ప్రజ్ఞాశాలి కోటా శ్రీనివాసరావు ఇక లేరనే వార్త ఎంతో కలిచివేసిందని చిరంజీవి ఆవేదన వ్యక్తం చేశారు.
నాటక రంగం నుంచి వచ్చి సినిమా రంగంలో తనకంటూ ప్రత్యేకమైన స్థానం ఏర్పరచుకున్నటువంటి గొప్ప నటుడు. ఆయనతోటి నాకు ఎన్నో సినిమాల అనుబంధం ఉంది. ప్రతి సినిమా ఒక్కొక్క అద్భుతమైనటువంటి నాకు ఒక ప్రత్యేకం. అండ్ అలాంటి మా కోట శ్రీనివాసరావు గారు ఈ రోజున లేరు అనుకోవటం అనేది నిజంగా చాలా తీరని లోటు.
తెలుగు చిత్ర పరిశ్రమలో విలక్షణమైన నటనకు చిరునామాగా నిలిచిన కోటా శ్రీనివాసరావు తుదిశ్వాస విడిచారని తెలిసి తీవ్ర ఆవేదనకు లోనయ్యానని, ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నానని నటుడు, ఏపీ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పేర్కొన్నారు.
కొంతమంది పరిణి చెందిన నటులు ఉన్నా కానీ ఆయన విశిష్టమైన శైలి, గొప్ప నటులు. ముఖ్యంగా బాబు మోహన్ గారు, ఆయన కాంబినేషన్ మటుకు మేమందరం విపరీతంగా ఎంజాయ్ చేసేవాళ్ళం. అలాంటి వ్యక్తి ఈ రోజున మేము కోల్పోవడం నిజంగా చాలా బాధ కలిగించింది. మనస్ఫూర్తిగా వారి కుటుంబ సభ్యులకి ఆ, ఆ, మనస్ఫూర్తిగా నా సానుభూతిని తెలియజేస్తూ వారి ఆత్మకి ఆ, శాంతి చేకూరాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ, మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను.
కోటా శ్రీనివాసరావు పార్థివ దేహానికి నటుడు తనికెళ్ల భరణి నివాళి అర్పించారు. సినీ పరిశ్రమ కోట కూలిపోయిందని అన్నారు. కోట శ్రీనివాసరావును చూస్తూ, ఆరాధిస్తూ, ఆయన నుంచి నేర్చుకుంటూ పెరిగానని, ఆయనతో కలిసి పనిచేసిన క్షణాలు తనకు తీపి జ్ఞాపకాలుగా మిగిలిపోతాయని అన్నారు. కోటా శ్రీనివాసరావు లేరనే విషయాన్ని నమ్మలేకపోతున్నానని, నటన ఉన్నంతకాలం ఆయన జీవించే ఉంటారని నటుడు బ్రహ్మానందం అన్నారు. కోటా శ్రీనివాసరావు పార్థివ దేహానికి నివాళులర్పించారు. Bureau report, Doordarshan news.